ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము ఈ రీతిగా దేవుని సన్నిధిలో మనం వాక్యం ధ్యానించు కృపనిచ్చిన దేవునికి వందనాలు చెల్లిస్తూ వాక్య ధ్యానంలో చేరవచ్చిన మీ అందరికీ కూడా ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుకుందాం. కనికరం గల దేవా, వాక్యమై ఉన్నారు, వాక్యం ద్వారా మాతో మాట్లాడి మీ బలము మీ శక్తి మాలో నింపుమని మా ప్రభు రక్షకుడైన యేసునామం అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమెన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలము పరిశుద్ధాత్మ దేవుడు జరిగించినటువంటి గొప్ప కార్యాలని బట్టి అపోజిట్ అయినటువంటి పౌలు గారు గలతీ సంఘానికి ఇస్తున్నటువంటి ఒక ప్రాముఖ్యమైన సూచన, మీరు ఆత్మానుసారంగా జీవించితే శరీరేచ్ఛను నెరవేర్చరు అని మాట్లాడుతూ అక్కడ ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్తానంటే, ఆత్మానుసారంగా జీవించండి, ఆత్మలో నడవండి, ఆత్మానుసారంగా నడవాలి, ఆత్మానుసారంగా జీవించాలి. Walk in the Spirit. సృష్టి ఆదిలో నరులలో దేవుడు ఊదగా నరులు జీవాత్మ అయినారు. సృష్టి ఆది నుండి జీవాన్ని ఇచ్చేటువంటి పరిశుద్ధాత్మ దేవుని గొప్ప కార్యాలను బట్టి జీవము పొందుకుంటున్నారు భూమి మీద ఉన్నటువంటి వారంతా. జీవాన్ని పొందుకొని ఆ ఆత్మ ద్వారా జీవింపజేయబడుతూ, ఆత్మ ద్వారా నడిపించబడుతూ, ఆత్మ ద్వారా అనుదినం జీవితంలో ముందుకు సాగుతూ ఉన్నాం. ఇక్కడ ఇంకొక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. వాకింగ్ మనం అనేకసార్లు జ్ఞాపకం చేసుకున్నాం. జీవితము యాత్ర, ప్రయాణం, ముగింపు దేవుని సన్నిధికి చేరుకోవడం. కనుక నడవడము అంటే జీవించడం, నడవడము అంటే యాత్ర జీవితం, భూమి మీద యాత్ర, భూమి మీద నడవడం. ఈ భూమి మీద యేసు ప్రభుల వారి మార్గంలో నడుస్తున్న మనము, కొనసాగుతున్న మనము ప్రభు ఎదుట జీవించుతూ ఉన్నాం. నడవడము అంటే దేవుని సన్నిధిలో, దేవుని ప్రసన్నతలో, దేవుని ఎదుట జీవించడం. దేవుని దృష్టిలో అది ప్రాముఖ్యమైనటువంటిది. సృష్టి ఆదిలో అనేక భక్తులతో దేవుడు నడుస్తూ ఉన్నారంటే దేవుడు వారితో కలిసి వారి జీవితాల్లో భాగమైపోయినారు. గలతీ సంఘంతో చెప్తున్నారు, మీరు ఈ లోకపు అలవాట్లు, ఆచారాలు, పద్ధతుల్లో భాగం కాదు, దేవుడు మీ జీవితాల్లో ప్రాముఖ్యమైన భాగం. దేవుడు నడిపించాలి, దేవునిలో మీరు ఉండాలి, మీ జీవితం దేవునిలో ఉండాలి. There should be an inseparable communion. దేవుని నుండి విడదీయలేనటువంటి ఒక ఆత్మీయమైనటువంటి అనుబంధం మీ మధ్య ఏర్పడాలి. అటువంటి జీవితాన్ని ప్రభువు కోరుకుంటా ఉన్నాడు. That should be the kind of spirit that is God is looking from you. అటువంటి జీవితం కావాలి. ఆత్మానుసారంగా నడవడం అంటే దేవుని చిత్తానికి అంగీకరించడం, అంటే దేవుని ఎదుట విధేయత కలిగి ఉండాలి.
దేవుని మాటలకు లోబడేటువంటి జీవితం, దేవునికి మాటల్ని అంగీకరించేటువంటి జీవితం. అప్పుడు ఆత్మను అనుసరించి నడవడం, ఆత్మ నడిపించినట్లుగా నడవాలి, ఆత్మ మాట్లాడుతున్నటువంటి మాటలు మాట్లాడాలి, జీవింపజేసే మాటలు, జీవింపజేసే క్రియలు, ఆ జీవానికి అనుకూలమైనవి అటువంటి పనులు కార్యాలు చేయాలి. రెండు, ఆత్మచేత నడిపించబడతా ఉంటే మన సొంత శక్తితో జ్ఞానంతో కాక దేవుని శక్తి, దేవుని బలముతో మనం ముందుకు కొనసాగుతూ అటువంటి పనులు చేసేవారిగా మనం ఉండాలి, మన సొంత పనులు చేసేవారిగా కాదు. కొంతకాలం కిందట ఒక సైంటిస్ట్ని కొందరు ఒక ప్రశ్న అడిగినారు. వాళ్ళు పిల్లలు అడిగినటువంటి ఆ ప్రశ్న ఏంటంటే, ఒకవేళ మేము మార్స్ గ్రహం మీదకి, అంగారక గ్రహం మీదకి కొన్ని విత్తనాల్ని తీసుకొని వెళ్ళి అక్కడ కూడా మనకు లాగా మట్టి ఉందంట కదా, అక్కడున్న ఆ మట్టిలో మనం గింజలేసి నీరు పోసి ఎరువు వేస్తే అవి మొలకెత్తి వృక్షాలలాగా, చెట్లలాగా, మొక్కల్లాగా పెరిగి ఫలాలను అందిస్తాయా ఒకవేళ మనం ఆక్సిజన్ సప్లై చేసి ఇవన్నీ సప్లై చేస్తే? అప్పుడు ఆ సైంటిస్ట్ అన్నారు, అంగారక గ్రహం మీద మన వంటి మట్టి ఉన్నా దాన్ని నేను మట్టి అనను, దాన్ని నేను సాయిల్ అనను. భూమి మీద ఉన్న సాయిల్ సాయిల్ మాత్రమే కాదు, అదొక ఈకో సిస్టమ్, అది ప్రకృతి. దానిలో అనేకమైనటువంటి సమ్మిళితమైపోయినాయి, కంటికి కనబడినటువంటి అనేక సూక్ష్మమైన జీవరాశులు అందులో ఉన్నాయి. దానికి ఆకాశము, గాలి, వెలుతురు, నీరు, అది మొక్కగా ఆ గింజ ఎదగడానికి కావలసినటువంటి వాతావరణం అంతా ఉంది. అటువంటిది మార్స్ మీద లేదు. కనుక మార్స్ మీద మీరు చెప్పే మట్టి అనేది ఏది ఉందో అది డస్ట్, దుమ్ము తప్ప దానిలో భూమి మీద ఉన్నటువంటి మట్టి లాంటి అనుకూలమైన సహజమైనటువంటి లక్షణాలు, గుణాలు లేవు. ఈ దినాన విశ్వాసులు అన్నవారు ఎదగాలి అంటే ఆత్మలో, దేవునిలో ఉండాలి. The spirits ecosystem, ఆ ఎన్విరాన్మెంట్లో ఆ ఆత్మ అనుగ్రహించుతున్నటువంటి దాంట్లో మనం ఉంటేనే తప్ప మనం ఎదగలేం. కనుక మనం జీవింపబడాలి, జీవించాలి దేవునిలో, దేవుని ఆత్మలో ఎదగాలంటే ఎటువంటి ఎన్విరాన్మెంట్లో ఉన్నాం, ఉదయం నుంచి రాత్రి నిద్రకెళ్ళేటువంటి వరకు ఏ ఎన్విరాన్మెంట్ మన చుట్టూ ఉంది, ఏ వాతావరణం మన చుట్టూ ఉంది, ఏ మాటలు మన చుట్టూ ఉన్నాయి, ఏ వ్యక్తులు మన చుట్టూ ఉన్నారు, ఏ అలవాట్లు మన చుట్టూ ఉన్నాయి, మనం ఎదుగుతున్నామా, ఎదగలేకపోతా ఉంటే కారణము ఎందులో మనం ఉన్నాం.
గింజలు మొలకెత్తడానికి అనుకూలమైనటువంటి వాతావరణం, పరిస్థితి కావాలి. మనం ఆత్మీయ జీవితంలో ఎదగడానికి, వర్ధిల్లడానికి, ఫలించడానికి మన అనుదిన జీవితంలో కూడా ఎటువంటి వాతావరణంలో ఉన్నాం, ఎటువంటి వారి మధ్య ఉన్నాం, మనల్ని మనం స్వపరీక్ష చేసుకొని ఆత్మ చేత నడిపించబడి ఆత్మలో ఎదిగే కృప దేవుడు కలగజేయనుగాక. ప్రార్థించుకుందాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. మమ్మల్ని జీవింపజేయమని, బలపరచమని, మీ కాపుదల సహాయం దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామంన అడిగి వేడుకొంచున్నాం స్వామి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి మేళ్లతో దీవెనలతో తృప్తిపరచును గాక. ఆమెన్.